నమస్కారం. రేపటి విశిష్టతని ఇప్పుడు చూద్దాం. రేపు తొమ్మిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, భరణి కార్తె. రేపు వైశాఖ మాస శుక్లపక్ష ద్వాదశి తిథి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, తదుపరి త్రయోదశి తిథి. హస్త నక్షత్రం రాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి చిత్తా నక్షత్రం. వజ్ర యోగం రాత్రి రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, బాలవకరణం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, కౌలవకరణం రాత్రి నాలుగు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటాయి. సూర్యుడు మేషరాశి భరణి నక్షత్రం నాలుగవ పాదంలో సంచరిస్తున్నాడు. చంద్రుడు కన్యా రాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జం ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, అమృతకాలం సాయంత్రం ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు. హైదరాబాద్ ప్రాంతం వారికి రేపు సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు, చంద్రోదయం సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాలకు, చంద్రాస్తమయం రాత్రి నాలుగు గంటల ఒక్క నిమిషాలకు. అభిజిత్ ముహూర్తం పగలు పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు, మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల రెండు నిమిషాల వరకు. ఇవాళ ఏకాదశి ఉపవాసం ఉన్నవారికి రేపు పారణ సమయం సూర్యోదయం నుండి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. రేపు పరశురామ ద్వాదశి, మధుసూదన పూజ. విష్ణుమూర్తి దశ అవతారాలలో పరశురామ అవతారం ఆరవది. పరశురాముడు ఋషి జమదగ్ని రేణుకాదేవి దంపతులకు చిరంజీవిగా జన్మించాడు. దివ్యాస్త్రాల కోసం పరశురాముడు శివుడు గురించి ఘోర తపస్సు చేశాడు. మెచ్చిన శివుడు పరశురాముడికి మహిమాన్వితమైన గొడ్డలిని, భార్గవాస్త్రాన్ని వైశాఖ శుక్లపక్ష ద్వాదశి నాడు ప్రసాదించాడు. అందుచేతనే రేపు పరశురామ ద్వాదశి. రేపు భక్తులు జమదాగ్నేయ పరశురామ వ్రతం లేదా పరశురామ ద్వాదశి వ్రతం శ్రద్ధతో చేస్తారు. రేపు పరిపూర్ణంగా ఉపవాసముండి పరశురాముడిగా విష్ణుమూర్తికి పూజ చేసి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయటం వలన వారి కోరికలు నెరవేరుతాయని, ఆపదల నుండి రక్షణ లభిస్తుంది అని, మోక్షం కలుగుతుంది అని నమ్మకం. బెంగాలీ పంచాంగం ప్రకారం రేపు శ్రీ రవీంద్రనాథ్ ఠాగూర్ గారి నూట అరవై నాలుగవ జయంతి. పద్నాలుగు వందల ఇరవై రెండు బెంగాలీ శకం వైశాఖ్ నెల ఇరవై ఐదవ రోజు ఠాగూర్ జన్మించారు. పొంచేషే బాయిషాక్ పేరుతో బెంగాలీలు ఠాగూర్ జయంతి జరుపుకుంటారు. దేశంలో మిగతా ప్రాంతాలలో ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం మే ఏడవ తారీఖున ఠాగూర్ జయంతి జరుపుకుంటారు. రేపు భృగు ప్రదోష వ్రతం. శుక్రవారం రోజు ప్రదోష సమయంలో త్రయోదశి తిథి ఉన్న రోజున భక్తులు భృగు ప్రదోష వ్రతం ఆచరిస్తారు. శుక్రగ్రహ దోష నివారణ పూజలు చేయటానికి అనుకూలం. శైవ భక్తులు ప్రతి త్రయోదశి ప్రదోషం రోజు ఉపవాసముండి సాయంత్రం రుద్రాభిషేకం చేస్తారు. మాస శూన్య తిథి ఇవాళ రాత్రి తొమ్మిది గంటల ఆరు నిమిషాల నుండి రేపు రాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. వైశాఖ మాసంలో ఉభయ పక్షాలలో వచ్చే ద్వాదశి తిథిని మాస శూన్య తిథి అని పిలుస్తారు. ఈ సమయంలో శుభకార్యాలు చేయటానికి అనుకూలం కాదు. ఏకార్కల దోషం రేపు రాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. వజ్రయోగం జరుగుతున్న సమయంలో రవిగ్రహం భరణి నక్షత్రం సంచారం చేస్తున్నప్పుడు, చంద్రుడు చిత్తా నక్షత్ర సంచారం చేసే సమయంలో ఈ దోషం ఏర్పడుతుంది. ఈ దోష సమయంలో శుభకార్యాలు చేయటానికి అనుకూలం కాదు. శని పంచ సప్త శలాక వేధ రేపు సాయంత్రం ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి రాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. శనిగ్రహం ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటవ పాదంలో సంచరించే సమయంలో, చంద్రగ్రహం హస్తా నక్షత్రం నాలుగవ పాదంలో సంచరిస్తున్నప్పుడు ఈ వేధ ఏర్పడుతుంది. ఈ వేధ సమయంలో శుభకార్యాలు చేయటానికి అనుకూలం కాదు. రాహు పంచ సప్త శలాక వేధ రేపు రాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఎల్లుండి ఉదయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. రాహు గ్రహం పూర్వాభాద్ర నాలుగవ పాదంలో సంచరించే సమయంలో, చంద్రుడు చిత్తా నక్షత్రం ఒకటవ పాదంలో సంచరిస్తున్నప్పుడు ఈ వేధ ఏర్పడుతుంది. ఈ వేధ సమయంలో శుభకార్యాలు చేయటానికి అనుకూలం కాదు. మాస శూన్య నక్షత్రం రేపు రాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఎల్లుండి రాత్రి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు, మరలా ఎల్లుండి రాత్రి మూడు గంటల పదిహేను నిమిషాల నుండి సోమవారం ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. వైశాఖ మాసంలో వచ్చే చిత్తా స్వాతి నక్షత్రాలను మాసశూన్య నక్షత్రాలు అని పిలుస్తారు. ఈ సమయంలో శుభకార్యాలు చేయటానికి అనుకూలం కాదు. హస్తా నక్షత్రం కన్యా రాశిలో ఐదు తారకల సముదాయంతో ఉండే ఈ నక్షత్రం క్షిప్ర లఘు స్వభావం కలది. ఈ నక్షత్రానికి గ్రహ ఆధిపత్య దేవత చంద్రుడు. రవి ఈ నక్షత్రానికి సంరక్షకుడు. కాళిదాసు రాసిన ఉత్తర కాలామృతం ప్రకారం ఆదివారాన్ని పరిపాలించే నక్షత్రం హస్త. అందుచేతనే ఆదివారం హస్తా నక్షత్రం కలిసి ఉన్న రోజు హస్త ఆదిత్య యోగం అనే అమృత సిద్ధి యోగం ఏర్పడుతుంది. బృహద్ దైవజ్ఞ రంజన్ అనే గ్రంథం ప్రకారం వృషభ రాశి వారికి ముఖ్యమైన పనులు చేయటానికి హస్త నక్షత్రం అనుకూలం కాదు. శుభ నక్షత్రంగా ముహూర్త నిర్ణయ విషయంలో హస్త నక్షత్రానికి అధిక ప్రాధాన్యత ఉంటుంది. ఈ నక్షత్ర సమయంలో విద్యారంభం, గృహారంభం, నూతన వస్త్ర ఆభరణాలు తయారు చేయటానికి, ధరించటానికి, వివాహం, ఉపనయనం, సీమంతం, కేశఖండనం తదితరాలకు అనుకూలం. అంతేకాకుండా ఔషధాలు తయారు చేయటానికి, వాడటం మొదలు పెట్టడానికి, అరవై నాలుగు కళలు నేర్చుకోవటానికి, ప్రేమ, శృంగార కార్యకలాపాలకు అనుకూలం. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతల్ని తెలియజేస్తూ నారాయణ స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.